ఇది ఆల్రెడీ అక్కడ లోడింగ్ అవ్వలేదు, రాయి కట్టాము.
కార్యక్రమం చేద్దాం. ఇది ప్రోగ్రామ్ చేసేది అయిపోయింది.
ఇది వీడియో అప్లోడ్ చేసేది.
ఎవరిది సెల్ ఎవరిది?
దశల వారీగా చేయాలి. ఒక్కొక్కటి మనం ఎందుకన్నామంటే కాదు అని వాళ్ళ నోటితో కనిపించాలి. కాదు అన్న తర్వాత ఎట్లా వచ్చింది అసలు పట్టేదా చేయాలి.
రోజుకు డాక్యుమెంట్ పది రోజులు పది డాక్యుమెంట్ తయారు చేయాలి.
కట్ చేసి విడివిడిగా.
అందరిని అక్కడ బొమ్మ రాదు.
కొంచెం బిజీగా ఉంది.
కొబ్బరికాయలు కొట్టండి మీరు.
అవమ్మా కొబ్బరికాయ.
ఇగో ఇటు పెట్టి చెప్పలు.
నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
ఒకళ్ళు ఆడుకుంటాడు లచ్చ, నువ్వు ఆడుకొట్టు.
ఆయన కానీ రాని
రా, అక్కడ కొట్టండి మీరు. ఇగో మన సభ్యులు, మన పాండవులు మొత్తం పాలు మంగించిన వాళ్ళు ఇక్కడ కొట్టండి అందరూ. మీరు కూడా మీరు కొట్టండి, ఇట్లా దిగి వెళ్ళిపోనండి.
ఫోటో తీయమ్మా బాబు. ఎటు తీస్తున్నాను? ఎట్లా పడుద్ది? అటు పోతే కరెక్ట్.
జరగండి.
అటా సార్? కానీ
కొట్టుడు.
కానీ కానీ
ఉండే ఇక్కడ మీరు కొట్టండి. నడవండి మీరు, అరపడ మాట్లాడకూడదా? మీరు బాండి
ఇక బండి పైకి బండి, పైకి బండి, మన పాస్ నాకాలి బండి. వన్ ఐగా తీసుకున్నది.
పైకి రండి, పైకి రండి మీరు.
అటు కాదు, పైకి రా. ఏ బండి మీద ఎత్తవే?
ఎవరు తిరిపారా? కింద కొట్టే నీళ్ళు బండి కక్క నేను
పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు ఎవరున్నారు? పిల్లగాళ్ళు రమ్మాను.
పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు బండి
చిన్న పిల్లగాళ్ళు, చిన్న పిల్లగాళ్ళు అక్కడ తెమ్మను, లోటా నీళ్ళు తెమ్మను.
ఏ నీళ్ళు కావాలా? బకెట్ నీళ్ళు తేడా.
ఇట్లా చల్లమని ఉట్టిగా అంతే. మీరు కాలు తీయ, మీరు అక్కడ పోస్తారు, అక్కడ పోస్తారు. పిల్లగాళ్ళు పిల్లగాళ్ళతో నాకేయండి.
పిల్లగాళ్ళతో నాకే
మీరు కూడా అందరూ
నాకాలు మొఖాలు కాలు కాలు కింద పెట్టి
ఇగో
ఎన్ని ఎట్రా ఎన్ని ఎట్రా.
ప్రాంగణ వాళ్ళే ఉన్నాం. ఇగో ఉన్నారు. కొట్టండి బాబా. బాబాయ్ కృష్ణ బాబాయ్,
జై శ్రీరామ్.
కృష్ణ బాబాయ్ వచ్చారా? బాబాయ్ కృష్ణ బాబాయ్
అయిపోయింది.
సరే సరే.
కాలు
అబ్బో హలో హలో, స్టీల్ గడ్డి దేపో గణేష్. అగో కప్పులు రండి చందన్న, రండి పైకి రండి.
సరే.
మీరు ఆపకుండా కొంచెం
ఓ రారా కిషోర్ బాబు, మేఘ ఆకలైతుంది.
ఆంధ్ర కూడా వేయండి కొద్ది కొద్దిగా.
సార్
కలుపుతాం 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 కలుపుతాం.
అందరూ వేయాల్సిన అవసరం లేదండి. పక్క జరుగు.
అరే అరే రైతు
కొంచెం
ఇక్కడ కలిపారా? జనాలు ఉన్నారు.
ఇటు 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 ఇటు.
ఆపండి, అప్పుడే ఇవ్వకండి పిల్లగాళ్ళు తీసుకున్నాక
వాళ్ళు ఆగాగు వాళ్ళు.
ప్రసాదం తీసుకున్నాక.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన జనాల పెద్దలకి నమస్కారం. నలభై సంవత్సరాలు పదబడుతున్న మానూరు గుడ్డని ఇవాళ మహమ్మద్ దేవాల కోయంకం దేవాల ఇది బయటకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో గొండ్రాతి ఇయ్యాలని కావడం ప్రజారాజ్యం అని భావించుకుంటున్నాం. ఈ జనం ఓట్లేసేది ఏం చేసినా ముసలి తాతలు పింఛన్లు ఇయ్యాలని చేస్తాం. అవి కాకుండా అక్రమంగా కొన్ని కోట్ల ఆస్తులు, వేల కోట్ల ఆస్తులు ఆక్రమించుకోండి. ఇటు బల నాయకుల్ని ముందు పోనీయకూడదు. ఇప్పుడు మనకు తెలిసే వార్త తుమ్మల గారిని వాళ్ళని బతిలాడుకున్నాక తప్పండి, మీ దాన్ని తప్పని ఇసురు దుర్మార్గుని మళ్ళా ఇంకొకరికి భూమి కబ్జా చేస్తాడు, రానియకూడదు, రావద్దని కోరుకుంటాను. ఈ చట్టాలు నేను ఇరవై నాలుగో తారీఖు అక్కడ ముహూర్తం రోజు ఇరవై నాలుగో తారీఖు రమ్మని చెప్తే నాకు చెప్తారు, నేను కొత్త నేను రాను. అవసరం నిజంగా ధర్మాసీని చెప్తా, రిజిస్ట్రేషన్ చేస్తే ఐదు నిమిషాలు మేము బయటకు పోతాం. మా స్వామి లేదనుకోని నువ్వు దొంగ వందల కాగితాలు కూర్చుంటే దేని పనికొస్తాయి? పక్కన రిజిస్ట్రేషన్ చేయాలి. నువ్వు అక్రమ స్వాధీనాలు చేసుకొని చెరువు కబ్జాలు, భూమి కబ్జాలు ఇదే కదా ఈ పని. కాబట్టి దయచేసి ఇలాంటి దుర్మార్గులు జరగకూడదు అని కోరుకుంటున్నాం. ప్రజారాజ్యం ప్రజల తీర్పే జనం తీర్పు. దయచేసి అవకాశం ఇచ్చినందుకు అక్క రామన్న తమ్ముడికి నమస్తే.
అదేవిధంగా మన వెంకన్న వచ్చి ముందుకు వచ్చి ఈ గ్రామాల్లో మన గ్రామాల్లో పట్టించుకోవడం జరిగింది. అదేవిధంగా మనం పాండాలు కొట్టాలంటే ఒకప్పుడు చిన్నప్పుడు మనం దేవుడి కాడికి వచ్చి మనం కళ్ళ మీద పోతే నాకిన రోజులు ఉన్నాయి. అనుకోకుండా ఇప్పుడు సృష్టించినాం. ఇవాళ దేవుడి కాడ పాలు పంపించుకుంటాం జరిగింది. ఇవాళ మన గ్రామాలందరికీ అది కృషి ఉందని చెప్పేసి మనం చేస్తున్నా. అదేవిధంగా ఖానాపురం స్కూల్ కూడా ఇవాళ మన ఎట్లా నడుము మీద మనం బిగించిన మన స్కూల్ పిల్లలకు కూడా పదో తరగతి కూడా మనం అధికం చేయాల్సి కోరుతున్నాను. మూడోది ఖానాపురం టేకులు పిల్లలు కూడా నిలదీసి వారు దాకా మనం చేసుకుంటే ఖానాపురంలో ముదిరాజులు ఏ పంచాయతీ పెట్ట మనం గెలిపెట్టని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాను. అదేవిధంగా రేపు గ్రామాలు ఏది జరిగినా సరే గ్రామాలు అందరూ పిలిచి మనం కలిసి పనిచేయాలని చెప్పి మనం కోరుతున్నాం. ఇవాళ మన పాండవుల గురించి ఇవాళ చేసిన దాని గురించి కూడా మనం ముందుకు పోయి ఈ సాధించాలని నేను కోరుతున్నాను.
ఈ పాలకొట్టని ఈ నలభై సంవత్సరాలు మాకు కబ్జాకు గురైన దాన్ని అన్నగారు వచ్చి, వెంకన్న గారు వచ్చి మొత్తం తీసి చేసింది. కాబట్టి ఈ కబ్జా కోరుని ఇంకోసారి ఈ ఏరియాకి రాకుండా తరిమి తరిమి కొట్టాలని నేను కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
గ్రామ పెద్దలకు మరియు ఏడో డివిజన్ గ్రామ పెద్దలకు చాలా సంతోషం. ఎప్పటి నుండో జరిగే ఈ కార్యక్రమాన్ని కోయినంకన గారి ద్వారాగా మళ్ళీ చిన్నలకు చిన్నలకు చాలా వివరంగా ఇది పద్ధతిగా ఇట్లా కార్యక్రమం చేసుకోవాలి, మన పండగ ఉందని చెప్పినంత ఈ ఖానాపురం పెద్దలు పిల్లలకు కూడా వివరించి మళ్ళీ ఇదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ప్రతి సంవత్సరాన్ని ఒక డేట్ పెట్టుకొని ఇదే విధంగా పండుగ చేసుకోవాలని ఆ ఏడో డివిజన్ పెద్దలకు మరియు ఆరో డివిజన్ పెద్దలకు, కోయినంకన గారికి సపోర్ట్ చేసిన కోయినంకన గారికి, మరియు ఇంకోటి ఏంటంటే ఇక్కడ హాస్పిటల్కి దారి ఉంది, ఆ దారి ఖచ్చితంగా కావాలి వెంకన్న గారు, దాని గురించి మీరు ఖచ్చితంగా దానికి చర్య తీసుకోవాలి. గట్టిగా ఇంతకుముందు ఎట్లా పోరాడాలి అంతకంటే ఎక్కువ పోరాడాలి. ఖానాపురం చాలా అభివృద్ధి చెందడానికి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి భక్తులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పూర్వం ఎప్పుడో నుంచి పడవబడిన ఈ గుడిని ఈ రోజు ప్రతిష్ఠించుకొని ఆనందోత్సవంగా పండుగ సందర్భ జరిపించుకొని సంతోషంగా గడుపుకుంటున్నాము. ఈ గత ప్రభుత్వము అవినీతి అక్రమాలు కబ్జా చేసుకున్న ఈ ప్రతి అన్ని ప్రతి వాటిని కూడా బయటికి తీసి అందరూ పార్టీలకు అతీతంగా గురైన వాటిని అన్నింటినీ బయట తీసుకొచ్చి అందరికీ న్యాయం జరిగేటట్టుగా ప్రతి ఒక్కరూ అందరూ కృషి చేయాలని ఈ శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలకి ఇది ఆరో డివిజన్ ప్లస్ ఏడో డివిజన్ కలిపి ఉన్నటువంటి ఆ డివిజను చాలా మంచి డివిజను. అంతా పేద ప్రజల నుంచి ఇప్పుడిప్పుడే ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి అందరం కలిసి మిళిమిళితంగా ఉన్నటువంటి ఈ డివిజను, ఈ ప్రాంతం చాలా చక్కటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇంతకుముందు చేసినటువంటి వెంచర్లు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలకి ఉపయోగపడేటట్లుగా ఎవరు కూడా స్థలాల్ని కేటాయించలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు వేరు. సరే, ఆ రోజుల్లో కొంతమంది దాతలు ముందుకొచ్చి ఎంతో మందికి కొంతవరకు వాళ్ళ ఉన్నటువంటి దాతృత్వంలో భాగంగా ఈ చక్కటి విలువైనటువంటి ఈ స్థలాన్ని కేటాయించడం అనేది వారికి నిజంగా అందరం ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి వాళ్ళ కృతజ్ఞతలు తెలుసుకోవాల్సినటువంటి సమయం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు పాలకులు కానీ, ఇప్పటి పాలకులు కానీ, ఎప్పటికి పాలకులైనా సరే ప్రజలకు సంబంధించినటువంటి ఉమ్మడి ఆస్తిని కాపాడాల్సినటువంటి సందర్భాన్ని కాదని కొంతమంది దీన్ని దీన్ని దుర్వినియోగం చేస్తూ కొంతమందిని ప్రలోభపెట్టి ఈ కొంతమందితోనే ఈ వ్యవహారాన్ని నడిపి అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి ఇటువంటి స్థలాలని కబ్జా చేయడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. సరే, ఈరోజు చాలా సందర్భ మంచి సందర్భం. ఊరు గ్రామ ప్రజలు అందరూ ఒకటైపోయి ఇటువంటి స్థలాలందరినీ కూడా బయటికి తీసి, మేము ఎప్పుడు చూస్తూ ఉంటాం, ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాం, కానీ ఇంత మంచి ప్లేస్ ఇక్కడ ఇంత నలుగురికి ఉపయోగపడేటటువంటి ఇటువంటి చక్కటి ప్రదేశం ఉందని చెప్పి గుర్తించడం అనేది చాలా ఇప్పుడు మాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. చూస్తే చాలా మంచి చక్కటి ప్రదేశం, అందరికి కూడా ఉపయోగపడేటటువంటి ఉపయోగం. సో ఇటువంటి స్థలాల్ని ముందు ముందు రోజుల్లో కూడా కాపాడుకొని ఇంకా ఇటువంటి ఏదన్నా ఉన్నా కానీ వెంకన్న గారు లాంటి పెద్దలు లాంటి వాళ్ళు వీళ్ళు ముందుకు వచ్చి దీన్ని వెలికి తీయడం అనేది వీరందరికీ కూడా అభినందనీయం. ఈ గ్రామ ప్రజలందరూ అందరికీ పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మంచిగా జరగాలని చెప్పి ఇటువంటి ఎవరికి ఇబ్బంది కలగనటువంటి ప్రైవేట్ స్థలాలు కానివ్వండి, ఎవరికి ఆక్యుపై చేసుకోకుండా, ఎవరు కూడా అన్యాయం జరగకుండా మనందరికీ మంచి మంచి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముందు రోజుల్లో రాబోయే భవిష్యత్తులో కూడా ఇటువంటి ఏవి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇదే స్ఫూర్తితోటి ఎక్కడైనా ఎవరికి అన్యాయం జరిగినా అందరూ కూడా ముందుకొచ్చి ఈ అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పి పెద్దలందరినీ కోరుకుంటూ ఈ నాకు అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అధ్యక్షుల వారు, వేదిక పైన ఉన్న పెద్దలు, ఈరోజు జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఇంతసేపు మాట్లాడిన పెద్దలు KOINNI VENKANNA సహకరించాడన్నారు. ఇందులో నా పాత్ర ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా వ్యవహరించాను. ఇది ప్రజల విజయం, పాండవుల విజయం. వాళ్ళు పాండవులు అరణ్యవాసం పోయిన తర్వాత అక్కడ అష్ట కష్టాలు పడి బయటకు వచ్చి కౌరవుల మీద గెలిచిన తర్వాత జరిగిన సంబరం లాగా ఇక్కడ ప్రజలు సంబరంగా ఉన్నారు. అంతకంటే విజయం ఇంకోటి లేదు. రెండోది, పోలీస్ డిపార్ట్మెంటే ఇబ్బంది పెడుతుంది అనుకున్న రోజుల్లో పోలీసు వారు కూడా ఇందులో ఇబ్బంది పడ్డారు. వారి ఆవేదనని గతంలో వ్యక్తం చేశారు. ఎస్ఐ గారు ఇక్కడే ఉన్నారు. ఏది ఏమైనా ఖమ్మంలో ఆరో డివిజన్లో ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న స్వేచ్ఛ వాయువుల్ని పిలిచే పరిస్థితి నేడు ఉన్నది. దీనికి కారణం పాలకులు దుర్మార్గులైతే దుర్మార్గులు. ఇక్కడ గెలిచిన తుమ్మల నాగేశ్వరరావు గారి పరిపాలనలో అక్రమాలు, అవినీతి, అణచివేత జరగకుండా ఉండాలనే పని స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలో ఎక్కడ పైరవీలు, ఆక్రమణలకు అవకాశం ఇవ్వద్దు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఎక్కడ జరిగినా తీవ్రంగా దీని చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇది మంచిగానే కొనసాగుతుంది. ఇటువంటి మంచి పరిపాలన ఈ ఐదేళ్లు పూర్తి కావాలని కోరుకుంటాము. ముఖ్యంగా ఖమ్మం విషయానికి వస్తే ఈ ఆరో డివిజన్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి కూడా కోటేశ్వరరావు గారు వస్తే బాగుండేది. మనమేమో ఆ రోజు ప్రజా సమస్యల మీద చర్చించాము, ఈ రోజు పండగ జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ రాజకీయాలు మనం మాట్లాడాలని అనుకోలేదు, మాట్లాడము కూడా. కానీ నాగళ్ళ కోటి గారు కూడా, కోటేశ్వరరావు గారు కూడా వస్తే ఆయన గారు కూడా ఈ సంబరంలో పాల్గొంటే బాగుండేది. ముందు ముందైనా పాల్గొనాలని కోరుకుందాం. ఇక్కడ ఇంత విలువైన స్థలాన్ని ఇచ్చిన బొందెల ధర్మసింగ్ గారికి మనందరం కృతజ్ఞతలు చేస్తూ తెలియజేయడంతో పాటు మనం జీవితాంతం ఈ కార్యక్రమాన్ని నిరూపించుకునే వారందరూ కూడా రుణపడి ఉండాలి. ఇవాళ ఇంత విలువైన భూమిని ఆ రోజుల్లోనే కేటాయించి దీనికి ఆయన దానం చేశారు. ముందు ముందు కూడా దీన్ని రేపు భవిష్యత్తులో కిరికిరి రాకుండా ఉండటానికి నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి కూడా ఆల్రెడీ మాట్లాడాను. దీనికి ఆయన గారు ఆరోగ్యం బాగలేదన్నారు. లేకపోతే ఆయన గారిని ఇక్కడ తీసుకొచ్చి ఆయన్ని సన్మానించి ఆయన ఆయనకి అభినందనలు స్వయంగా తెలియజేసి, ఏ మనిషి అయినా తను తను చేసిన పనికి అభినందనలు రావాలి, ప్రజలు తెలుసుకోవాలని కోరుకోవటంలో తప్పులేదు. ఆయన గారికి అవకాశం ఉంటే స్పెషల్గా మళ్ళీ తుమ్మల గారితో కూడా మాట్లాడించి పెద్ద ఆయన్ని ఇక్కడ పిలిపించి ఈ ప్రజా పాలకుడైన తుమ్మల గారిని, ఈ దానం చేసిన పెద్ద ఆయన్ని కల్పించి వాళ్ళిద్దరిని అభినందించడం అనేది మన కర్తవ్యం. అలా చేద్దాం. రెండోది, ఇది లింకు డాక్యుమెంట్ అన్నారు. మీరు కావాలని ఇది ప్రభుత్వ భూమి అంటే కాదని ముందుకు రావడానికే నేను ఫస్ట్లో ఆ పదం అన్నాను, ఇదంతా కొంత తెలిసే మాట్లాడాను. అయితే ఎనభై ఎనిమిది నుంచి లింక్ డాక్యుమెంట్ ఉందన్నారు. అసలు ఇది అసలు పట్టాదారు ధర్మసింగ్ గారి నుంచి ఎవరికి రిజిస్ట్రేషన్ అయింది, అట్లా ఎవరికి మారింది, ఎవరెవరు చేశారనేది ఆ లింకు తెగ్గొట్టి మళ్ళీ వేరే లింకులు ఉన్నంత మాత్రం అది చెల్లుబాటు కాదు. ఇప్పటికే ఇక్కడ ప్రజలంతా కూడా, ఖానాపురం ప్రజలంతా కూడా, నాగన్న వీళ్ళంతా బాధ్యత వహించి వీరస్వామి గారు, లక్ష్మీనారాయణ గారు, వీళ్ళు హరీష్ మొత్తం రెండు వందల ఎనభై సంతకాలు పెట్టించి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇచ్చాం. ఈ రోజు కూడా మనం చట్టబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఎందుకైనా మంచిది, ఇక్కడ ఏమన్నా అనుకోని సంఘటనలు జరిగితే మీరు కనీసం మాకు తెలియజేయలేదని పోలీసు వారు అంటారు కాబట్టి వారికి కూడా మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మనం శాంతి భద్రతలకి ఆటంకం జరగకుండా ప్రశాంతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఇది ఈ ముందు ముందు కూడా ఇది ఇక్కడ ప్రజల యొక్క ఆస్తిగా వెళ్ళి విరియాలని, సుఖశాంతులతో వచ్చే సంవత్సరంలో భవిష్యత్తులో ప్రశాంత వాతావరణంలో మంచి పరిపాలనలో మనమంతా కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవించేందుకు పునాది వేసుకున్నట్టయింది ఇది. కాబట్టి ఈ పరిస్థితిని కొనసాగించేందుకు అందరూ బాధ్యత తీసుకొని ఇంత నున్నగా ఇక్కడ గడ్డి గాదం భయంకరం పాములు గనక ఉండే పరిస్థితి గతంలో కరెక్ట్ పదిహేను రోజుల క్రితం చూసాం. పదిహేను రోజుల తర్వాత ఆనందంగా ఇక్కడ పండగ జరుపుకుంటున్నాం. ఇంతకంటే గొప్ప లేదు. ఇక్కడ పాయసం వండిన వారు కూడా చాలా మంచి పాయసాన్ని పెట్టారు. ఇంతకంటే శుభ సందర్భం ఇంకోటి లేదు. ఈ శుభ సందర్భాన్ని సుఖ సంతోషాలతో భవిష్యత్తులో మనందరం ఆనందంగా నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రపంచం, ఆ ప్రపంచన ప్రవాహం ఎటు పయనిస్తే అటే విజయం సాధించుద్ది. ఆ విజయోత్సవ సభ మళ్ళీ తుమ్మల గారితో జరుపుకుంటే బాగుంటుంది. సందర్భోచితంగా పండుగ తర్వాత ఆలోచిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ నిర్వాహకులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. నమస్తే.
ముందుగా అందరికీ ఈ దైవ కార్యక్రమానికి హాజరైన భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇరవై నాలుగో తారీఖు రచ్చబండ కార్యక్రమానికి హాజరైన వాళ్ళందరూ ఈరోజు హాజరయ్యారు. ఆ రోజు ఇక్కడ పాండవుల గుట్ట ఉందని కానీ, ఇక్కడ ఇక్కడ దేవుడు ఉన్నాడని కానీ, ఈ బజార్లో కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. ఖానాపురం వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి, లేటెస్ట్గా వచ్చిన వాళ్ళకి ఎవరికి తెలవదు ఇక్కడ గుడి ఉందన్న సంగతి కూడా. ఆ రోజు రచ్చబండ కార్యక్రమంలో జరిగిన మీటింగ్లో తెలిసినప్పటి నుంచి వెంకన్న గారు ఎవరి నోటి నుంచి రాకముందే ఖానాపురం వాళ్ళ ముందు వాళ్ళు కూడా చెప్పలేదు దేవుడి కార్యక్రమం ఇక్కడ చేద్దామని. ఆ రోజు పండగ రోజు పాయసం తయారు చేసి పెడదామా, అందరం తిందామా అని మాట అన్నారు. ఆ మాటని అందరూ అమలు పరిచారు. అందరూ అమలు పరిచినందుకు ఇదే యూనిటీ పూర్తిగా ఉండాలని అందరినీ కోరుకుంటూ ధన్యవాదములు.